జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అనేక అంశాలు వారి దగ్గరికి టీటీడీ విషయంలో పోయినప్పుడు మేము దగ్గరగా వారితో చూసినప్పుడు కొన్ని విషయాలు, కొన్ని నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తే ఎంత గొప్ప నిర్ణయాలు తీసుకున్నారంటే అర్చకులు ఆలోచించాలి. వంశపారపర్య అర్చకత్వానికి శ్రీకారం చుట్టింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా? 6709 దేవాలయాలకు ప్రతిరోజు ధూప దీప నైవేద్యాలు పెట్టాలని నెల నెల దేవాలయాలకు ధూపదీప నైవేద్యాలకు నిధులు పంపించింది. ప్రతి దేవాలయం కూడా ఎప్పుడు దేవుడికి నైవేద్యం పెట్టి దీపం వెలిగించాలా, చిన్న చిన్న దేవాలయాలు వెలగాలి అని చేసింది ఆయన కాదా? అర్చక స్వాములు రిటైర్మెంట్ అనేది తీసుకొస్తే అలా కాదు, భగవంతుని పూజించడానికి రిటైర్మెంట్ అయిందని అర్చక స్వాములకు పదవీ విరమణ లేదు అని చట్టం చేసింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా? యాదవ మిరాసి వ్యవస్థను తీసివేసి ఉద్యోగులుగా మారిస్తే యాదవ మిరాసి వ్యవస్థను చట్టం చేసి మరీ ప్రాణ ప్రతిష్ఠ చేసింది మిరాసి వ్యవస్థకు యాదవ జగన్మోహన్ రెడ్డి గారు కాదా? కరోనా సమయంలో 40,000 మంది స్వాములకు అర్చకులకు 5,000 రూపాయలు పంపించింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా? తన 5 సంవత్సరాల పాలనలో 500 దళిత గ్రామాలలో వెంకటేశ్వర స్వామి దేవాలయాలు నిర్మించింది ఎస్సీ ఎస్టీ కాలనీలో జగన్మోహన్ రెడ్డి గారు కాదా? పాత దేవాలయాలకు పునర్నిర్మాణం తీసుకొచ్చింది వాస్తవం కాదా? అర్చకులు ఇంకా పెరగాలి, దేవుడికి భక్తిని ఇంకా ప్రజల్లో పెంపొందించాలని అర్చక శిక్షణ అకాడమీ తీసుకొచ్చింది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కాదా? ప్రతి గావు అన్నది హిందువులకు ప్రాణ సమానం అయితే ప్రతి గుడిలో కూడా ఆవు ఉండాలని గుడి గుడికి ఆవు ఇప్పించింది జగన్మోహన్ రెడ్డి గారు కాదా? అదే రకంగా కాణిపాక ఆలయానికి బంగారు రథం చేయించింది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో కాదా? మొత్తం తన 5 సంవత్సరాల పరిపాలనలో మీకు చెప్తున్నా, ఈరోజు ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఒక్క జగనన్న పరిపాలనలోనే 3250 నూతన దేవాలయాలు నిర్మించబడ్డాయి. 3250 నూతన దేవాలయాలు జగనన్న పరిపాలనలో నిర్మించబడ్డాయి అంటే ఈ సంస్కృతిని, సంప్రదాయాన్ని, భక్తిని పెంపొందించడానికి చేసినటువంటి కార్యక్రమం కాదా? కురుక్షేత్రం నుంచి, వైజాగ్ నుంచి, చెన్నై నుంచి ఢిల్లీ వరకు, బాంబే నుంచి ఒరిస్సా వరకు ఈ భారతదేశంలో ప్రతి ప్రముఖ నగరంలో అద్భుతమైన దేవాలయాలు, వెంకటేశ్వర దేవాలయాలు నిర్మాణం చేసి చేపట్టి పూర్తి చేసింది జగన్మోహన్ గారి పరిపాలనలో కాదా? ఈరోజు అడుగుతున్నా, pawan kalyan గారి ఇంట్లో గోశాల ఉందో లేదో నాకు తెలియదు, chandrababu గారి ఇంట్లో ఉందో లేదో నాకు తెలియదు. జగన్మోహన్ గారి ఇంట్లో ఒక్కసారి మీరు ఎవరు వెళ్ళినా కూడా ప్రతిరోజు గోపూజ జరుగుతుంది. అక్కడ గోవుకి ఒక దూడ పుడితే పెట్టినటువంటి పేరు మహాలక్ష్మి. ప్రజ్ఞాకృతి చిన్న దూడ పట్టుకొని ఈ దూడకి ఏదైనా పేరు పెడితే బాగుంటుందంటే మేడం నుంచి సార్ వరకు మహాలక్ష్మి అనే పేరు నామకరణం చేశారు ఇంట్లో గోశాలలో ఆవుకి దూడ పుడితే. అంటే దీన్ని ఆలోచించండి. ఇన్ని గొప్ప కార్యక్రమాలు చేసిన తర్వాత, ఇంత గొప్పగా భగవంతుణ్ణి భక్తితో ప్రార్థించిన తర్వాత ఇంకా ఈ భగవంతుణ్ణి రాజకీయాలకి అలా ఉపయోగించడానికి ఎలా కుదురుతున్నదో నాకు అర్థం కాదు. మనసు రావాలి, ధైర్యం కావాలి. ఒక విషయం నేను మెచ్చుకుంటున్నా కూటమి ప్రభుత్వాన్ని, వీళ్ళ ధైర్యానికి మెచ్చుకుంటున్నా. ఇది మామూలు ధైర్యం కాదు. కూటమి ప్రభుత్వ నాయకులకు ఉన్నటువంటి ధైర్యం అది మామూలు ధైర్యం కాదు, అపారమైన ధైర్యం. ఆ వెంకటేశ్వర స్వామి వారిని కూడా రాజకీయానికి వాడుకొని రోడ్డు మీదకి లాగగలిగేటటువంటి గొప్ప ధైర్యం వీళ్ళకే ఉంది. మామూలుగా ఏ భక్తుడికి ఆ ధైర్యం ఉండదు, నిజాయితీ చెప్తున్నా. ఆ వెంకటేశ్వర స్వామి అంత పవర్ఫుల్ మనం ఎప్పటికీ చూడం, వినం కూడా. అంత పవర్ఫుల్ అయిన అంత పవర్ఫుల్ అయినటువంటి ఆ భగవంతుణ్ణి మనం ఇలా చేయడం అన్నది నిజంగా అన్నిటికీ తెగించుంటే తప్ప ఆ దేవుణ్ణి అలా మాట్లాడడానికి నేనైతే చేయలేనబ్బా. నిజాయితీ అంత దేవుణ్ణి విమర్శించడం, దేవుణ్ణి ఒక పొలిటికల్ యాంగిల్లో మనము మాట్లాడాలి.